నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగిన తర్వాత పార్థసారథి మంత్రి పార్థసారథి మాట్లాడుతూ తల్లికి వందనంకి తల్లికి ఈ ఏడాది తల్లికి వందనం పథకం లేనట్టని చెప్పేశాడు. సో తల్లికి వందనం పథకానికి మంగళం పాడేశారు. ఆల్రెడీ స్కూల్స్ కూడా స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఇంక ఈ ఇయర్ ఇప్పుడు టూ మంత్స్ అయిపోతే ఈ స్కూ ఈ ఇయర్ కూడా అయిపోతుంది. ఇప్పటికి ఈ ఇయర్కి సంబంధించిన తల్లికి వందనము లేదు, నెక్స్ట్ ఇయర్కి సంబంధించిన అంటే ఇంకా వచ్చే ఏడాది మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ వచ్చిన తర్వాతే మళ్ళీ బడ్జెట్ పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే ఇప్పటికి టూ ఇయర్స్ ఇంకా వెళ్ళిపోయినట్టే, ఇంకా నెక్స్ట్ మళ్ళీ జమిలీ ఎన్నికలు వస్తే ఇంకా థర్డ్ ఇయర్ మళ్ళీ ఇంకా అప్పుడు ఉంటుందో లేదో కూడా చెప్పు. సో ఇంకా తల్లికి వందనం పథకానికి మంగళం పాడేసినట్టే అని చెప్పుకోవాలి. ఇంకా తల్లులు ఎవరు మీరు మరి ఎగబడి ఎగబడి మీరు జగన్మోహన్ రెడ్డి గారు పదహైదు వేలు ఇస్తే కా చాలదు అన్నట్టు, జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేలు ఇస్తే చాలదు అన్నట్టు, చంద్రబాబు నాయుడు ఇచ్చిన పదహైదు వేలు పదహైదు వేలు అన్నట్టు ఇప్పుడు మీకు ఇంకా పదహైదు వేలు అంటే ఇప్పటికే ముప్పై వేలు పోయినట్టే మీకు టూ ఇయర్స్ ఇచ్చిన జగ మంచిగా ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి ఓటు వేయకోకుండా చంద్రబాబు నాయుడుని నమ్మి చంద్రబాబు నాయుడిని ఎన్నిసార్లు నమ్మి మోసపోతారో మీకే తెలీదు. ఓటు వేసినందుకు ఇప్పుడు ప్రజలు ఎంత బాధపడుతున్నారో తెలుసు. సో ఇప్పుడు తల్లికి వందనం పథకానికి, రైతుల బీ పథక రైతుల భరోసాకి, రైతుల బీమా పథకానికి, ఫీజు రీయింబర్స్మెంట్కి, తర్వాత అన్నిటికీ మంగ మంగళం పాడేశారు. ఇంకా ఈ ఏడాది అయిపోయిన ఏడాది లేదు, వచ్చే ఏడాది లేదు అన్నట్టు క్యాబినెట్లో చెప్పేశారు. సో చంద్రబాబు నాయుడు క్యాబినెట్ విద్యార్థుల తల్లులకు శాఖనే ఇచ్చిందని చెప్పాలి. వచ్చే ఏడాది ఆలోచిస్తామంటూ క్యాబినెట్ చేతులు దులుపుకుంది. ఈ ఏడాది తల్లికి వందనం లేనట్టేనని తేల్చిపోయి తేలిపోయింది. అధికారంలోకి రాగానే పిల్లలందరికీ తల్లికి వందనం ఇస్తామని ఎన్నికల్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హామీ, నారా లోకేష్ హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ప్రతి ఇంటింటికి వెళ్ళి చెప్పడం కూడా చూసాము. విద్యా సంవత్సరం ముగిసిపోతున్న తల్లికి వందనం పథకాన్ని ప్రభుత్వం అమలు చేయడం లేదు. తల్లికి వందనం పథకం అమలుపై క్యాబినెట్ నిర్ణయం కూడా తీసుకోలేదు. ఏపీలో ఎనభై లక్షల మందికి పదహైదు వేలు చొప్పున తల్లికి వందనం ఇస్తామంటూ హామీ ఇవ్వగా ఈ ఏడాది తల్లికి వందనం ఏకనామం పెట్టేసినట్టే పెట్టేయాలని ప్రభుత్వం చూసిందంటే ఇప్పటికి ఇంక పదహైదు వేలు వీళ్ళకి మోసపోయినట్టే. క్యాబినెట్ భేటీ అనంతరం మంత్రి కొడుతూ కొల్లు పార్థసారథి మీడియాతో మాట్లాడుతూ సూపర్ సిక్స్ల పథకాలపై చర్చించామన్నారు. తల్లికి వందనం వచ్చే ఏడాది సంవత్సరం నుండి అమలు చేస్తామన్నారు. వచ్చే ఏడాది మరి అప్పుడు చేస్తారో చేయరో తెలీదు. ఇంకా ఈ క్యా ఈ అకాడమిక్ సంవత్సరంలో అప్పుల కోసం కూడా వాళ్ళు ఆరాధిస్తున్న అప్పులు అప్పులు ఎలా చేయాలనే క్యాబినెట్ మీటింగ్లు పెట్టుకున్నారు తెలుస్తుంది. ఇప్పటికే లక్ష కోట్లు దాటిపోయింది. లక్ష కో ఒక లక్ష ఇరవై వేల కోట్ల అప్పు చేసేశారు. ఇంకా రైతు భరోసా చెల్లింపుపై కూడా అన్నిటికీ చర్చించాం చర్చించాం క్యాబినెట్లో చర్చించాం. అప్పులపై మాత్రం ఎక్కడెక్కడ అప్పులు తెచ్చుకోవాలి, ఎక్కడెక్కడ ఏవేవి ఉండేటివి తాకట్టు పెట్టి అప్పులు తెచ్చుకోవాలనే ఉంటుంది. కానీ కేంద్ర ప్రభుత్వము ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే ఆరు వేలు ఇస్తుండే ఇంతకుముందు రైతులకి, ఇప్పుడు వాళ్ళు పదివేలు చేశారు. ఆ పదివేలు కాకుండా మేము ఇరవై వేలు ఇస్తామని చెప్పాడు చంద్రబాబు నాయుడు దగ్గర. ఇప్పుడు ముప్పై వేలు రైతులకి అది కూడా పోయింది. వాళ్ళైతే కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ వాళ్ళకి పదివేలు రైతులకి ఇచ్చేసినట్టు తెలుస్తుంది. మరి చంద్రబాబు నాయుడు అయితే ఎగనామం పెట్టేశాడు, రైతులకు కూడా మోసం చేశాడు. మరి కేంద్ర ప్రభుత్వం అయితే పదివేలు ఇస్తాము అని మొన్న క్యాబినెట్లో వాళ్ళు తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి ఆ పదివేలు చంద్రబాబు నాయుడు ఇచ్చారు, ముప్పై వేలు ఒక రైతుకి ఇప్పటికి ఇంకా అయిపోయింది, ముప్పై వేలు వాళ్ళకి వెళ్ళిపోయినట్టే. మరి చూడాలి రైతులకి మరి ఇస్తాడా? అన్నిటికీ ఎగనామం పెట్టేశాడు. మరి అన్నిటికీ మంగళం, అన్ని పథకాలకి మంగళం ఆడేశాడు. సూపర్ సిక్స్ లేదు, ఏం లేదు. ఉచిత బస్సు అంటే ఎంతమంది ఎగబడి మహిళలు ఓట్లు వేశారో ఉచిత బస్సుకి ఆశపడి వాళ్ళు ఫ్రీగా తిరగచ్చు అనుకున్నారు. మరి ఉచిత బస్సు లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు అసలు. ఒక పింఛన్లు తప్పితే ఆ పింఛన్లు కూడా ఎలా ఎగనామం పెట్టి ఎలా ఎగ్గొట్టేసి ఎలా పీకిచ్చాలని ఇప్పటికే మూడు లక్షలు నాలుగు లక్షలు పింఛన్లు తీసేసినట్లు తెలుస్తుంది. పాపం వికలాంగులకైతే ఆ పెన్షన్లు వికలాంగుల మీద ఎక్కువ పడినట్టు తెలుస్తుంది. వికలాంగులవి ప్రతి ఒక్కరి పింఛన్లు తీసేయడా ఎవరైనా కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ల మీద పగబడతారని ఎవరు అనుకోరు. పింఛన్ల మీద పగబట్టి వాళ్ళని పీకేయడంలోనే రోజు నెల నెల ఒక టార్గెట్ పెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పెన్షన్లు పీకేయడంలో. సరే, మరి ఏమైనా అంటే అన్ని రాష్ట్రాల కన్నా మేమే అంటే అది జగన్మోహన్ గారి హయాంలోనే మూడు వేల ఇస్తున్నారు పెన్షన్, మూడు వేల ఐదు వందలు. ఇంక ఈయన ఇచ్చింది ఏంటి? అన్ని అందరికన్నా అరవై ఐదు లక్షల మందికి పెన్షన్లు అందుతున్నాయంటే అవును, తెలంగాణలో మరి నాలుగు వేలు ఇస్తామని చెప్పారు, రెండు వేలు ఇప్పటికి కూడా సంవత్సరం అయిపోతున్నా వాళ్ళు రెండు వేల్లోనే ఇస్తున్నారు. అన్ని అన్ని రాష్ట్రాల కన్నా ఏపీలోనే ఎక్కువ పెన్షన్లు ఇస్తున్నామని నిన్న ఎప్పుడో చంద్రబాబు నాయుడు మీటింగ్లో చెప్పినాడు. అది అది మన రాష్ట్రంలో జనాభా ఎక్కువ ఉన్నారు కాబట్టి ఒకవేళ పెన్షన్ వాళ్ళు తీసుకునే వాళ్ళు ఎక్కువ ఉంటే ఇవ్వాలి తప్పకుండా ప్రభుత్వం, అది బాధ్యత కూడా. అలాంటి ఇస్తున్నప్పుడు మరి నాలుగు వేలు నువ్వు ఎలా ఇచ్చా, మరి అప్పుడు గుర్తు రాలేదా నీకు? నాలుగు వేలు ఇన్ని ఇన్ని వేల కోట్లు ఇస్తున్నాం మేము సంవత్సరానికి, మేము ఇరవై ఐదు వేల కోట్లు ముప్పై వేల కోట్లు పెన్షన్లకే పెడుతున్నాం అన్నప్పుడు మరి నువ్వు అప్పుడెందుకు ఆలోచించలేదు? ఒక పెన్షన్ ఇస్తే మరి ఆ రోజు నాలుగు వేలు హామీలు ఇచ్చేటప్పుడు మరి ఎందుకు గుర్తు రాలేదు తెలియదు. కానీ మరి ఇన్ని ఇస్తున్నా కూడా అంతమంది పెన్షన్దారులు ఉన్నారన్న ఉన్న ఇస్తున్నందుకు నువ్వు సంతోషించాలి, ప్రభుత్వం నుంచి మేము ఇంత సహాయం చేస్తున్నామని. కానీ వాళ్ళకి ఇచ్చే వాళ్ళకు కూడా తీసుకునే వాళ్ళకి ఎలా పీకేయాలని ఇప్పటికే ఎన్ని మూడు దగ్గర దగ్గర మూడు నుంచి నాలుగు లక్షల పెన్షన్లు పీకేసినట్టు తెలుస్తుంది. ఇంకా రాబోయే నెల నెల మరి నెక్స్ట్ మంత్కి ఎంతమందిని పీకేస్తారో తెలియదు. మరి అయితే ఇప్పటికైతే సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు, ఏమీ లేదు. అన్ని పథకాలకి సూపర్ సిక్స్కి మంగళం పాడేశారు అన్నీ. ఇంకా చంద్రబాబు నాయుడు గురించి డబ్బులు ఇస్తాడు చంద్రబాబు నాయుడు అని ప్రజలు కలలు కనడం మానేయండి. మీరు మీ పని మీరు చేసుకొని కష్టపడి మీరే ఏదో ఇచ్చే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టే అన్నం పెడతా ఉంటే మీరు వద్దు మాకు బిర్యానీ కావాలని మీరు జగన్మోహన్ రెడ్డి గారు మంచిగా మంచి భోజనం పెడుతుంటే మాకు వద్దు బిర్యానీ కావాలని చంద్రబాబు నాయుడు పోయి ఓటేశారు. ఇప్పుడు అనుభవిస్తున్నారు ప్రజలు, మేము ఎందుకు ఓటేసామా అని. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, మా ఎప్పుడు చంద్రబాబు నాయుడిని దింపేద్దామని చూస్తున్నారు. కానీ వీళ్ళు ఎంత కోరుకున్నా ఐదేళ్ళు, జమిలీ ఎన్నికలు వస్తే మూడేళ్ళు, లేదంటే ఐదేళ్ళు వరకు తప్పదు చంద్రబాబు నాయుడిని భరించక.